వీడియోకి.
తట్లు వద్దులే. సరే.
ಅಲ್ಲೊಂದೈತಮ್ಮ.
ఎత్తుకోలేదు.
ಅಲ್ಲೊಂದು.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఈ తట్లు చాలా వెయిట్ సార్ ఫ్రెండ్స్. ఇది చాలా వెయిట్ ఉండే తెచ్చేసింటి. ఇది వెయిట్ తక్కువ ఉంది, ఈజీగా ఉంది దా వాళ్ళకి ఇది పెట్టుకునేదానికి. అందుకే ఇది ఎత్తేసి ఇది ఎక్స్చేంజ్ చేస్తా ఉన్నాము. ఈ తట్లు ఎత్తేసినాము ఇప్పుడు. ఫుల్ వెయిట్ ఇది, కడిగే కూడా అయ్యేలా.
చాలా బరువు ఉందండి.
చాలా బరువు ఇది. ఇది ఫ్రీగా ఉంది, దానికి ఇప్పుడు ఎక్స్చేంజ్ చేసినాం. ఇది ఐటమ్స్ కూడా పెట్టుకోనికి ఇది బాగుంది చేసిందే. ఏంటప్పా ఇది నీకు తగో నిన్గే నువ్వా ఇది నీకు.
ನಂಗೆ.
ಯಾವ್ದು బాగుండమ్మా?
ఈ టేబుల్ అత్తమ్మా,
ಚೆನ್ನಾಗೈತಮ್ಮ.
బాగుంది కడిగి.
అత్తమ్మా టేబుల్ అత్తమ్మా.
కడిగే. ఫ్రెండ్స్, ఇది టేబుల్ కొద్దిగా తెప్పిస్తాం ఫ్రెండ్స్. నాలుగు టేబుల్ తెప్పించినాము.
ಅದೇ.
ఒక దాంట్లో ఫోర్ మెంబర్స్ కూకోవచ్చు, నలుగురు కూకోవచ్చు. కానీ ఇప్పుడు ముగ్గురే ఉన్నారు కాబట్టి ముగ్గురికి వేసినాము. ఇంకొక చైర్ ఇది వేసుకోవచ్చు. నలుగురికి నాలుగు టేబుల్స్ ఇటు ఇంకా నాలుగు ఉన్నాయి, మూడు ఉన్నాయి ఇక్కడ.
ఇంకా ఇక్కడ మూడు ఉన్నాయండి.
ఇది మూడు ఉన్నాయి.
ఒకటి, రెండు, మూడు.
ఇది ఒకటి చెక్ బాగుంటుంది అనేసి ఇది వేసినాం ఫ్రెండ్స్.
కడుక్కో.
కడుక్కొచ్చుకున్నాం, పోయి కడుక్కొచ్చాను, తట్లు కడుక్కొచ్చాను.
తట్టు కడుక్కోరాపా.
ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నదానం వచ్చి డోనర్ సరస్వతి, డొనేషన్ చేసిండే వాళ్ళు సరస్వతి అని ఫ్రమ్ బెంగళూరు. ఇంకా వాళ్ళు పాపం ఫైవ్ సిక్స్ డేస్ అయిపోయా, దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ డేస్ అయిపోయా వాళ్ళు డొనేట్ చేసి. నాకు టైం లేకుండా వాళ్ళు అన్నదానం పెట్టే కాలేదు. ఇప్పుడు మార్నింగ్ ఇంకా వాళ్ళది ఫ్రెండ్స్. ఇప్పుడు మార్నింగ్ అన్నదానం అది టిఫిన్ వాళ్ళదే, మధ్యాహ్నం భోజనము వాళ్ళదే వచ్చేసిందే. ఇప్పుడు ఏం తెచ్చినాం చూడండి, దోశలు, టిఫిను. ఇప్పుడు దోశలు, సాంబారు, చట్నీ, బోండా ఫ్రెండ్స్. ఇది సరస్వతి, ఇది సరస్వతి నీదేరా. ఇప్పుడు ನಿಂದೆ ಕಣ ಅನ್ನ ಅನ್ನದಾನ ಬಂದ್ಬಿಟ್ಟು ಟಿಫನ್ ಕೂಡ ನಿಂದೆ, ಮಧ್ಯಾಹ್ನ ಅನ್ನದಾನ ಕೂಡ ನಿಂದೆ ಬಂದ್ಬಿಟ್ಟು. ತುಂಬಾ ಲೇಟ್ ಆಯಿತು, ಸಾರಿ ಕಣ, ನನಗೂ ಫ್ರೀ ಇಲ್ಲದೆ ಮಾಡೋಕ್ಕಾಗಿಲ್ಲ. ಇವತ್ತು ನಿಂದೆ ಅನ್ನದಾನ ಬಂದ್ಬಿಟ್ಟು. ನಿಮ್ದು ಅನ್ನದಾನ ಮಾಡಿ ಮಾಡಿದ್ದಕ್ಕೆ ನಮ್ಮ ಆಶ್ರಮಕ್ಕೆ ತುಂಬಾ thanks ಬಂದ್ಬಿಟ್ಟು. ಇವಾಗ ಅಜ್ಜಿಯವರಿಂದ ಆಶೀರ್ವಾದ ಮಾಡಿಸ್ತೀನಿ ನೀರು.